అందరికీ హరి ఓం అండి. శ్రీ గురుభ్యో నమః. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను అండి. పూరి జగన్నాథ యాత్ర జూలై ఏడవ తారీఖున ఆదివారం జరుగుతుంది అండి. భారతదేశంలోని ఒడిశాలోని పూరిలో ఉన్న ప్రముఖ జగన్నాథ ఆలయము భారతదేశంలోని చార్ధామ్ పుణ్యక్షేత్రంలో ఒకటిగా ప్రసిద్ధి చెందింది అండి. అదేవిధంగా వార్షిక రథోత్సవము ప్రపంచ ప్రఖ్యాతి చెందిన చెందినది అనే విషయం మన అందరికీ తెలిసినదే కదండి. పూరిలో ఉన్న జగన్నాథ ఆలయము శాస్త్రీయ వివరణకు కూడా అంతుచిక్కని కొన్ని రహస్యాలకు కూడా పూరి జగన్నాథ్ క్షేత్రము ప్రసిద్ధి చెందింది అండి. అంతేకాదు, పూరి క్షేత్రము పురుషోత్తమ క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది అండి. పూరి క్షేత్రానికి ఎన్నో విశిష్టతలు ఉన్నాయి అండి. ఈ ఆలయ గోపురంపై ఉండే జెండా వీచే గాలికి వ్యతిరేక దిశలో కదులుతుంది అండి. గోపురం పైన ప్రతిష్ఠించిన సుదర్శన చక్రము ఎటు నుంచి తిలకించినా మన వైపే చూస్తున్నట్లు ఉంటుంది అండి. ఈ ఆలయంపై పక్షులు ఎగరకపోవడము ఒక వింత. ఈ ఆలయ గోపురం నీడ సూర్యుడు ఉదయించినా అస్తమించినా ఎక్కడా కనిపించకపోవడము మరొక విశేషము అండి. ఆలయానికి అత్యంత సమీపంలోనే సముద్రం ఉన్న ఆలయం లోపల సముద్ర జలాల శబ్దాలు వినబడవు అండి. ఇలా ఎన్నో విశిష్టతలు, రహస్యాలు, మహిమలు కలిగిన పూరి క్షేత్రము మానవాళికి వరప్రసాదమే కదా అండి. పూరిలోని జగన్నాథస్వామి దేవాలయంపై రెండు వందల పదిహేను అడుగుల ఎత్తులో గల నీల చక్రంపై ఇంచుమించు ఇరవై అడుగుల పొడవైన జెండాను రోజు సాయంత్రము నాలుగు గంటల నుంచి ఐదు గంటల మధ్య మారుస్తారు అండి. ఒక్కరోజు తప్పినా అప్పటి నుంచి పద్దెనిమిది ఏళ్ల వరకు ఆలయం మూతపడుతుందని స్థానికులు ప్రగాఢంగా నమ్ముతారు అండి. ఈ పద్ధతి సుమారుగా ఎనిమిది వందల సంవత్సరాలు బట్టి నిరాటకంగా సాగుతుంది అండి. భక్తులు ప్రతిరోజు ఈ కార్యక్రమాన్ని దగ్గర దగ్గరగా కింది నుండి చూడవచ్చును అండి. స్వామివారి దర్శనం చేసే ముందుగా ఈ పతాకాన్ని చూడడము చాలా విశేషంగా భావిస్తారు అండి భక్తులు. రథమును ఎక్కి తిరుగుతూ రహదారుల్లో కలిసిపోయి వ్యక్తమవుతున్న వ్యక్తమవుతున్న స్థుతులను అడుగడుగున అప్పటికప్పుడు వింటూ సాగరమంత దయ కలిగి సకల జగత్తులయందు బంధువు వలె సముద్రం యొక్క పుత్రుని వలె ఉన్న జగన్నాథ స్వామి నా కనుల ప్రయాణముల యందు ఎల్లప్పుడూ ఉండుము అని ఆ జగన్నాథ స్వామిని కోరుకోవడము, సాష్టాంగ నమస్కారము చేయడమేనండి.
ఈ విధంగా ప్రపంచ ప్రఖ్యాతి చెందిన పూరి క్షేత్రం గురించి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ పూజ నిర్వహించుకున్నాను అండి. మరి ఒక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. జై జగన్నాథ, జై జై జగన్నాథ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ప్రోత్సహించండి. మరి ఒక మంచి వీడియోతో కలుస్తాను అండి. లోక సంస్థ సుఖినో భవంతు.